ఇక వార్తల్లోని వివరాలు. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులకు భర్తీకి మెగా డీఎస్సీ నోటిఫికేషన్ జారీ అయింది. ఈ ఉదయం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన నివాసంలో నోటిఫికేషన్ విడుదల చేశారు. మొత్తం 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో 2,629 స్కూల్ అసిస్టెంట్, 727 భాషా పండితులు, 182 పీఈటీలు, 6,508 ఎస్జీటీలు, ప్రత్యేక కేటగిరీలో 220 స్కూల్ అసిస్టెంట్లు, 796 ఎస్జీటీ పోస్టులు ఉన్నాయి. మార్చి 4 నుండి ఏప్రిల్ 2 వరకు డీఎస్సీ దరఖాస్తులను స్వీకరించనున్నారు. దరఖాస్తు రుసుం 1000 రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా 11 పట్టణాల్లో ఆన్లైన్ పద్ధతిలో పరీక్షలను నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన తేదీలను సర్కారు త్వరలో ప్రకటించనుంది. గతంలో దరఖాస్తు చేసిన వాళ్లు మళ్లీ చేయాల్సిన అవసరం లేదని, కొత్త డీఎస్సీకి వాటిని పరిగణనలోకి తీసుకుంటామని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ తెలిపారు. గతేడాది సెప్టెంబర్ 6న 5,089 పోస్టులతో జారీ చేసిన డీఎస్సీ ప్రకటనను రద్దు చేస్తూ నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. పోస్టులను అదనంగా పెంచి తాజాగా నోటిఫికేషన్ ఇచ్చింది.